ఓం విఘ్నేశ్వరాయ నమః, సరస్వత్యై నమః, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, హరి ఓం తత్సత్. ఇక్కడ భగవద్గీతలో అర్జునుడు ఒక ప్రశ్న వేస్తాడు. కృష్ణ పరమాత్మ, కొంతమంది ఇష్టము లేకపోయినను చెడ్డ పనులు చేస్తూ ఉన్నారు కదా, చెడ్డ పనులు చేయడానికి ఎవరికి ఇష్టం ఉండదు కదా, మరి ఆ చెడ్డ పనులను వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అని ఒక ప్రశ్న వేస్తారు. అప్పుడు కృష్ణ పరమాత్మ అంటారు, కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. ఆ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ. కొంతమంది చెడ్డ పనులు ఎందుకు చేస్తారంటే కామము క్రోధము ఈ రెండిటి వల్ల చెడ్డ పనులు చేయటం జరుగుతుంది. ఇవి రజోగుణము నుండి ఉత్పన్నమవుతున్నాయి. రజోగుణం అంటే విపరీతమైనటువంటి కోరికలు ఉండటం. ఈ కోరికలు రజోగుణములోంచి వచ్చినటువంటివే ఈ కామము క్రోధము. కామం అంటే తీరనటువంటి కోరికలు. కోరికలు ఒకవేళ తీర్చుకున్నా మళ్ళీ పుడుతూనే ఉంటాయి. కోరికల పరంపర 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 వస్తూనే ఉంటాయి. వాటికి అంతము లేదు. ఎన్ని కోరికలు తీరినా మళ్ళా కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి. అందుచేత ఎన్ని కోరికలు తీర్చుకున్నా కోరికలు మిగిలిపోయే ఉంటాయి. కాబట్టి ఆ కామము అనేటువంటి దానిని వదిలిపెట్టితేనే గాని వీనికి మనశ్శాంతి ఉండదు. ఒకవేళ ఒకవేళ ఏదైనా కోరిక తీరలేదనుకోండి, ఎందుకు తీరలేదు, దీనికి కారకులు ఎవరు, ఎవరు కారణం అని ఆలోచించి ఆ కోరిక తీరని పక్షములో దానికి ఎవరు కారణమో వారి మీద క్రోధం పెరుగుతూ ఉంటుంది. ఆ క్రోధం వల్ల చెయ్యరాని పనులు కూడా చేస్తూ ఉంటాడు. అందుచేత ఈ కామము అనేటువంటిది క్రోధాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ క్రోధము వలన చెయ్యకూడనటువంటి పనులు కూడా చెయ్యడానికి సమాయత్తమవుతున్నాడు. అందుచేత ఈ కామము ఈ క్రోధము ఈ రెండిటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలయ్యా మనిషి. కోరికలు ఎన్ని తీర్చుకున్నప్పటికీ కూడా మరలా కొత్తవి పుడుతూనే ఉంటాయి కాబట్టి వాటికి అంతం ఉండదు. కాబట్టి కోరికలను అదుపులో ఉంచుకున్నటువంటి వాడు క్రోధాన్ని కూడా అదుపులో ఉంచుకోగలుగుతాడు. కోరికలను అదుపులో ఎవరైతే ఉంచుకుంటారో వారు ఆనందాన్ని ఆరోగ్యాన్ని పొందుతారయ్యా. అందుచేత ఈ కామ క్రోధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అర్జున అని అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకి పరమాత్మ అందజేస్తూ ఉన్నారు. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విధ్యేనమిహ వైరిణం. ఆ ఆ ఆ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణ అమృతం అని టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.